కొట్లాటలకి, ఈ హత్యాకాండకి సంబంధించి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్, ఎందుకంటే ఆయన బెంగళూరులో ఉన్నారు, వచ్చారు, వెళ్ళి పరామర్శిస్తున్నారు కాబట్టి ఆయన చేసిన ట్వీట్ చూసాం. గతంలో కూడా అనేకసార్లు హెచ్చరిస్తున్నానని చెప్పున్నారు, ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నానని చెప్పి చెప్పినటువంటి మాటలు, రాక్షస పాలన సాగుతుందని చెప్తున్నారు. ఏ విధంగా చూడాలంటారు?
ముందుగా iNews వ్యూవర్స్కి, ప్యానెల్ ఉన్న మిత్రులందరికీ శుభోదయం అండి. అయితే ప్రతి పార్టీ అధికార మార్పిడి సహజం. ఇది భారతదేశంలో డెమోక్రటిక్లో వరల్డ్ లెవెల్లో ఎక్కడైనా ఏది కూడా శాశ్వతం కాదు ఫస్ట్. అయితే పార్టీల అధికార వర్గం కానివ్వండి, అధ్యక్షులు కానివ్వండి, వీళ్ళు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాలి. అది బీజేపీ పార్టీయా లేకపోతే జనసేన పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అంటే వీళ్ళ పబ్బం గడపడం కోసం, వీళ్ళ రాజకీయ శత్రుత్వం నిరంతరంగా నిరాటంకంగా సాగాలనేటువంటి కోణంలో మరి ఆ కార్యకర్తలకే వీళ్ళు ఒక మెసేజ్ ఇవ్వలేకపోతే, నాయకుల కోసం గతంలో కూడా మాట్లాడుకున్నాం, నాయకుల కోసం కింది స్థాయి కార్యకర్తలు ఎవరు కూడా బలి కావద్దు. మీ మీ కుటుంబాలకు, మీ మీ వ్యక్తిగత రాజకీయ భవిష్యత్తును కాలరాయకోకూడదు.
అవును,
ఎందుకంటే నాయకులందరూ బాగానే ఉంటారు, అన్ని పార్టీల నాయకులు బాగుంటారు, కానీ ఎటొచ్చేసి కార్యకర్తలు కింది స్థాయి, అది కూడా కింది స్థాయి, ఒక ఎమ్మెల్యే స్థాయి కానీ జెడ్పీటీసీ వాళ్ళు కానీ చనిపోవడం అనేది చాలా అరుదు. సో ఇది ప్రత్యేకంగా అందరికీ నేను ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎవరు కూడా ఈ కోపతాపాలకు వెళ్లకుండా, ఆ వ్యక్తిగత హత్యలకు వెళ్లకుండా ఉండాలి. మీరు మాటలతోని ఎన్నో సమస్యలు పరిష్కరించుకోవచ్చు, మాటలతోని మనం విమర్శ ప్రతి విమర్శ ఎవరైనా చేసుకోవచ్చు. సో ఇది మంచిది కాదు. అయితే ఇక్కడ మీరు ప్రధానంగా ఇంకొకటి ఆలోచించాలి ఏంటి అంటే, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు అక్కడ స్థానిక సంస్థలలో స్థానికంగా ఉండేటువంటి సమస్యలు కూడా కొన్ని ప్రధాన భూమిక పోషిస్తుంటాయి. సో ఆ వ్యక్తిగత కారణాల వల్లనే పార్టీలకు అతీతంగా కూడా వ్యక్తిగత కారణాలు కూడా కొంచెం ప్రధానమైనటువంటి భూమిక పోషించి ఇటువంటి అంటే కోపతాపాలకు లేకపోతే ఇటువంటి హత్యలకు దారితీసే క్రమం కూడా చాలా 65% ఉంటుందండి యావరేజ్గా. ఇప్పుడు మీరు జనాల్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినారంటే, ఆయన కోసం ఆత్మహత్య చేసుకున్నారంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు బాగానే ఉంటారు, భార్య బాగానే ఉంటుంది, కొడుకు బాగానే ఉంటాడు. అదేవిధంగా గతంలో తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేపట్టినప్పుడు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు చుట్టాలు బాగానే ఉంటారు, బట్ నిరుద్యోగులు చచ్చిపోతారు. సో ఎవరు కూడా ఈ చిన్నపాటి ఎమోషన్స్కు దారి తీయకుండా మీ మీ కార్యకర్తలు మీ భార్య పిల్లలతోనే మీరు మంచిగా ఉండండి, ప్రధానంగా కోరుకునేది.
ఈ పార్టీ నాయకత్వం కూడా మరి వాళ్ళని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుంది?
ఎందుకు మనం రాజశేఖర రెడ్డి వరకు వెళ్ళాము, అప్పటి వరకు ఎందుకు? మొన్న జరిగినటువంటి చంద్రబాబు అరెస్ట్ అప్పుడు చనిపోయారంటూ కూడా చూసాం.
ఎస్, ఇప్పుడు
భువనేశ్వరి వెళ్ళి పరామర్శ చేసి వచ్చారు.
ఎగ్జాక్ట్లీ. సో ఇటువంటిది మానుకోవాలని కోరుకుంటున్నాను. అయితే రాజకీయంగా విమర్శ ప్రతి విమర్శ, ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాక్షస పాలన జరుగుతుంది అనేది ఒక ఊతపదం లాగా వాడుతుంటారు.
అవును.
అదే జగన్ ప్రభుత్వం, అదే ఆ జగన్ గారి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి హత్యలు లేవని కాదు, కొన్ని అరాచకాలు లేవని కాదు. ఇది కూడా ఇవాళ ఏదో కొత్తగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఏదో ఒక సంవత్సరం అయిపోయింది ఇంకా ఇక హత్యలు జరుగుతున్నాయి అనేది కాదది. ఇది వీళ్ళు రాజకీయ నేపథ్యం ఏంటి అంటే విమర్శకు ప్రతి విమర్శ చేసుకోవాలి. మీరు చేసింది ఏది కూడా మంచిది అని వీళ్ళు అనరు, వీళ్ళు చేసింది కూడా ఏది మంచిది అని వాళ్ళు అనరు. ఇది వాళ్ళ సహజ నేతృత్వం. ఏంటి అంటే అది పార్టీల వైఖరి అలా ఉంటుంది. ఇప్పుడు నేను అనలిస్ట్గా నాకేం అవసరం లేదు, అంటే వీళ్ళే బాగున్నారు వీళ్ళే బాగులేరు అని కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే I mean analyst. So వాళ్ళ వ్యక్తిగతంగా పార్టీలకు రిప్రజెంట్ చేసేటువంటి వ్యక్తులకు మనస్ఫూర్తిగా తెలిసినా కూడా ఒక వేదికల పైన, ఒక టీవీ ఛానల్స్ పైన వాళ్ళు అంగీకరించలేరని. సో ఆ కోణంతోనే ఇవాళ విమర్శలు అనేది జరుగుతుంటాయి.
ఓకే, ఎస్ మాట్లాడదామండి.
గతంలో జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి.
ఎస్, గతంలోనే జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ 40 రోజుల కాలంలోనే ఇంత రాక్షస పాలన. ఇప్పటికీ సీఎం హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు కూడా గత ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇంత రాక్షస పాలన, ఈ విధంగా వైట్ పేపర్ రిలీజ్.